Hi friends, welcome to our channel. ఈరోజు మనం ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ గురించి చెప్పుకుందామండి. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతే. ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. ఊరు పెద్దలందరూ కలిసి రామరాజు కుటుంబాన్ని ఇటు భద్రవతి కుటుంబాన్ని సంక్రాంతి సంబరాలకు రమ్మని చెప్తారు. కానీ రెండు కుటుంబాలు కూడా రానని చెప్తారు. అప్పుడు అక్కడ ధీరజ్ ఇక్కడ విశ్వకతే వెళ్దామని చెప్తారు. ఇక అందరూ వెళ్ళిన తర్వాత అప్పుడు వేదవతి, ఇవ్వండి ఊరి పెద్దలు గుడి పెద్దలు అందరూ వచ్చి గౌరవంగా పిలిచారు కదండి, మనం వెళ్ళకపోతే ఏం బాగుంటుందండి అంటుంది. అప్పుడు రామరాజు, ఆ నలుగురిలో మన పరువు మర్యాదలు కాపాడుకోవడం కోసం వద్దంటున్నాను అని చెప్తాడు. అప్పుడు ధీరజ్, నాన్న మీరు ఎప్పుడు చెప్పే నలుగురిలో మీ గౌరవం తగ్గకూడదని వెళ్ళి తీరాలంటున్నాను నాన్న అంటాడు. అప్పుడు రామరాజు, బుజ్జమ్మ వీళ్ళిద్దరు చేసిన పని వలన గౌరవం మొత్తం తగలబెట్టేశారు కదా, ఇంకా నేను ఎలా వెళ్ళగలను అంటాడు. అప్పుడు ధీరజ్, నాన్న రామరాజు గారు అని మీకు వచ్చిన పేరు మేం తెచ్చింది కాదు, ఆయన రామరాజు ఒక మంచి మనిషి, గొప్ప వ్యక్తి, జీవితంలో కష్టపడి పైకి వచ్చిన వారు అని మీకు వచ్చిన పేరును మేము సంపాదించి పెట్టలేదు నాన్న. మీ పేరు పరువు ప్రతిష్టలన్నీ కూడా మీరు సంపాదించుకున్నవే. మరి మీ పిల్లలు తప్పు చేస్తే వాటి విలువ ఎందుకు తగ్గుతుంది నాన్న? వాటికి మచ్చ ఎలా ఏర్పడుతుంది నాన్న? ఒకవేళ మమ్మల్ని అడ్డు పెట్టుకొని మిమ్మల్ని అవమానించాలని చూస్తే అది మీ మీద అసూయతో రగిలిపోయే వాళ్ళే కానీ మీ మంచి కోరుకున్న వాళ్ళు కాదు నాన్న. అయినా కుక్కలు మురిగితే పర్వతం తల వంచుకుంటుందా? ఆయన మీ గౌరవం కూడా పర్వతం లాంటిదే నాన్న. ఎవరి గురించో ఆలోచించి మిమ్మల్ని మీరు తగ్గించుకోవద్దు నాన్న అంటూ చాలా బాధపడతాడు. అప్పుడు వేదవతి, ఇవ్వండి చిన్నుడు చెప్పింది నిజమేనండి, ఊరందరికీ వీళ్ళ పెళ్లి గురించి తెలిసి కూడా మిమ్మల్ని ఊరు పెద్దలందరూ కలిసి వచ్చి మీ చేతుల మీద సంక్రాంతి సంబరాలు జరిపించాలన్నారు కదా, అంటే మీకు మీ గౌరవానికి వాళ్ళు ఇచ్చిన విలువ ఉంది కదండి, అందుకని మీరు ఏం ఆలోచించకండి, ఇక మనం వెళ్దాం అని చెప్పగానే ఇక రామరాజు కూతుళ్ళు కొడుకులు అందరూ కలిసి రామరాజుని గుడికి వెళ్ళడానికి అయితే ఒప్పిస్తారు. అందరూ సంతోషంగా రెడీ అవుతుంటారు. కానీ ప్రేమ మాత్రం చాలా దిగులుగా ఉంటుంది. మరోవైపు ధీరజ్ను చంపమని విశ్వ కొంతమంది రౌడీలకి సుపారీ ఇస్తాడు. అప్పుడు ధీరజ్ ఫోటో చూడగానే ఇంత చిన్నవని ఎందుకు చంపాలనుకుంటున్నావు అంటే అప్పుడు విశ్వక్, మా ఇంటి ప్రాణాన్ని పరువుని వీడు పట్టుకెళ్ళిపోయాడు. మా ఇంట్లో ఒకే ఒక ఆడపిల్ల, మా చెల్లెలంటే మా ఇంట్లో అందరికీ ప్రాణం. ప్రతి ఒక్కరు కూడా నా చెల్లెల్ని యువరాణిగా చూసుకున్నారు. దాని పెళ్లి గురించి చాలా కలలు కన్నారు. కానీ పెళ్లి టైంకి వాడు మాయ మాటలు చెప్పి మా చెల్లెల్ని ఎత్తుకెళ్ళి పెళ్లి చేసుకున్నాడు. 25 ఏళ్ల నుండి మా రెండు కుటుంబాల మధ్య శత్రుత ఉంది. అలాంటి శత్రువుల కుటుంబం నుండి వచ్చిన వీడు నా చెల్లెల్ని తీసుకువెళ్ళి పెళ్లి చేసుకున్నాడు. కూతురు లేచిపోయిందన్న బాధతో అవమానంతో మా నాన్న గన్నుతో తనని తాను కాల్చుకుని చావబోయాడు. ఒక క్షణం ఆలస్యమై ఉంటే మా నాన్న మాకు దక్కేవారే కాదు. కూతురులో పెంచుకున్న మేనకోడల కోసం మా అత్త గుండెలు పగిలేలా ఏడుస్తుంది. 25 ఏళ్ల క్రితం చెల్లెల విషయంలో మా నాన్న మా అత్త ఎలాంటి బాధలు అనుభవించారు, అంతకంటే ఎక్కువ క్షోభని అనుభవిస్తున్నారు మా వాళ్ళు. కళ్ళెదురుగా ఉన్నావు మాట్లాడలేని పరిస్థితి, 25 ఏళ్లుగా నరకం అనుభవిస్తున్నారు. ఇప్పుడు నా చెల్లెల రూపంలో మళ్ళీ ఆ నరకం అనుభవించే పరిస్థితి రాకుండా ఉండాలంటే నా చెల్లెలు నా ఇంట్లో ఉండాలి. అది జరగాలంటే వీడు చావాలి. ఆ ధీరజ్ గాడికి ఇవే చివరి రోజులు కావాలి. ఈ సంక్రాంతి సంబరాలు ముగిసేలోపు వాడి జీవితం కూడా ముగిసిపోవాలి. ఈ సంక్రాంతి వాడి జీవితంలో కాలరాత్రి అవ్వాలి అని రౌడీలకి ధీరజ్ని చంపమని సుపారీ తీస్తాడు. ఇదిలా ఉంటే మరోవైపు రామరాజు కుటుంబం భద్రవతి కుటుంబం ఎంతో సంతోషంగా గుడికైతే వస్తారు. ఇక గుడి పెద్దలందరూ కలిసి రెండు కుటుంబాలని పూలమాలలతో ఆహ్వానిస్తారు.
భద్రవతి కుటుంబం ప్రేమను చూస్తూ మాట్లాడలేని పరిస్థితిలో ఉంది. ఇక ప్రేమ కూడా తన కుటుంబాన్ని చూస్తూ మాట్లాడలేక చాలా బాధపడుతూ ఉంది. మీరందరూ కూడా నాకు ఈ జన్మలో తీర్చుకోలేనంత ప్రేమను పంచారు, కానీ నేను మాత్రం ఈ జన్మలో క్షమించలేనంత ద్రోహం చేశాను. నాన్న అంటూ పరిగెత్తుకుంటూ వచ్చి హత్తుకోవాలనుంది, నా బాధనంతా కూడా మీతో చెప్పుకోవాలనుంది, మీ అందరితో కలిసి ఆనందంగా మాట్లాడాలనుంది. కానీ నేను మిమ్మల్ని మోసం చేసినందుకు నా కాలు ముందుకు సాగడం లేదు, ఆ బాధ భరించలేనంత నరకంగా ఉంది అంటూ చాలా బాధపడుతుంది. ఇక సేనాపతి కూడా కన్న కూతురు కళ్ళ ముందు ఉండి కూడా మాట్లాడలేని స్థితిని తెచ్చావు కదా, ఇంత దారుణమైన శిక్షని నాన్నకు వేస్తావని కళ్ళు కూడా అనుకోలేదు, ప్రాణం పోతున్నంత బాధగా ఉంది అంటూ చాలా బాధపడతాడు. ఇక అందరూ కూడా గుళ్ళోకైతే వెళ్తుంటారు. అప్పుడు అందులో ఒక పెద్ద మనిషి రెండు కుటుంబాలు కలిసి రావడం చూసి ఆనందంతో, ఇది కదా అసలు పండుగ, చూడడానికి ఎంత బాగుంది, డప్పులు మోగించరా అంటాడు. దాంతో తిరుపతి, లింగం నువ్వెందుకు అలా అంటున్నావు అంటే అప్పుడు లింగం కళ్ళ ముందు కనిపిస్తుంది కదా, బంధాలు బంధుత్వాలు ఆప్యాయతలు అనురాగాలు కనిపిస్తున్నాయి కదా, బద్ధ శత్రువులైన రెండు కుటుంబాలు కలిసిపోయారు కదా అంటాడు. దాంతో సేనాపతికి చాలా కోపం వస్తుంది. ఎవరన్నారు రెండు కుటుంబాలు ఒకటేనని అంటాడు. దాంతో లింగం, ఊరుకోండి సేనాపతి గారు, ఇటు ఉండాల్సిన మీ అమ్మాయి అటు ఉంది కదా, ఇంకేం సాక్ష్యం కావాలి? ఆయన మీ కూతుర్ని రామరాజు చిన్న కొడుకిచ్చి పెళ్లి చేశారు కదా, మమ్మల్ని పిలవకుండానే మీరు పెళ్లి చేశారు, అయినా మీ రెండు కుటుంబాల మధ్యలో ఉన్నటువంటి పగలు ప్రతీకారాలు పోయి అంతా కలిసిపోయారు కదా అంటాడు. దాంతో భద్రవతికి చాలా కోపం వచ్చి లింగంని ఒక చెంపదెబ్బ కొట్టి అటు సూర్యుడు ఇటు పొడవడం, నేల ఆకాశం కలవడం ఎంత అసాధ్యమో ఇది కూడా అంతే అసాధ్యం అంటూ గుళ్ళోకైతే వెళ్ళిపోతుంది. లింగం ఊరుకోకుండా రామరాజుని కూడా అలాగే అడుగుతాడు. దాంతో రామరాజు కూడా చాలా కోపం వచ్చి ఒక్కటిస్తాడు, రే మనం ఇక్కడికి వచ్చింది సంక్రాంతి సంబరాలు జరుపుకోవడానికి, అవన్నీ నీకెందుకురా, వెళ్ళి పని చూసుకో అంటూ వెళ్ళిపోతారు. ఇక లింగంకి తిరుపతి వచ్చేసి, గతంలో మా అక్క బావలు ఎలాగైతే ప్రేమించి పెళ్లి చేసుకున్నారో ఇప్పుడు వీళ్ళు కూడా ప్రేమించి పెళ్లి చేసుకున్నారు అని క్లారిటీ అయితే ఇచ్చేస్తాడు. ఇక లింగం చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. 25 ఏళ్ల క్రితం రామరాజు చేసిన పనికి రెండు కుటుంబాలు రగిలిపోతున్నాయి. మళ్ళీ ఇప్పుడు ఈ పెళ్లి వల్ల ఇంకెన్ని గొడవలు జరుగుతాయో, అసలు ఈ సంక్రాంతి పండుగలో ఎలాంటి గొడవలు జరుగుతాయో, ఏ విధమైన రక్తపాతం జరుగుతుందో అని చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. అనుకున్నట్టుగానే రౌడీలు ధీరజ్ని చంపడానికి సిద్ధంగా ఉంటారు. ఇక రామరాజు కుటుంబం అమ్మవారిని దర్శించుకొని దండం పెడతారు. అప్పుడు ఆ పూజారి గారు, అయ్యా ఎప్పటిలాగే ఈ ఏడాది సంక్రాంతి ఉత్సవాల్లో మీ కుటుంబం గెలవాలని కోరుకుంటున్నాను. మీ కుటుంబం ఎప్పుడు చూసినా ఒక పచ్చని పైరులా నిండు కుండలా ఎప్పుడు కలకలలాడుతూ ఉండాలి. పెంపకం అంటే మీలా ఉండాలి అని రామరాజు గురించి చాలా గొప్పగా చెప్తాడు. ఇక రామరాజు మాత్రం తన మనసులో నా కొడుకులు ఇప్పుడు నా మాటని నా పరువుని తగిలిపెట్టేశారు అంటూ చాలా బాధపడతాడు. తర్వాత గోత్రనామాలతో వాళ్ళ పేర్ల మీద అర్చన అయితే చేయించుకుంటాడు. రామరాజు అందరి పేర్లు చెప్తారు కానీ ధీరజ్ ప్రేమల పేర్లు మాత్రం చెప్పలేకపోతాడు. దాంతో వేదవతి వాళ్ళ పేర్లను అయితే చెప్తుంది. రామరాజు తన వైపు చూస్తుంటే అప్పుడు వేదవతి, ఏమండి భార్య అంటే భర్తలో సగభాగం, మీరు అందరి పేర్లు చెప్తూ కష్టపడుతున్నారు కదా, అందుకే మీకు సాయం చేద్దామని రెండు పేర్లు చెప్పారండి, నేను ఏదైనా తప్పు చేస్తానా అంటుంది తెలివిగా. ఇక అందరూ అమ్మవారికి దండం పెడుతుంటే ధీరజ్ మాత్రం నాన్నని చూస్తూ ఉంటాడు. నాన్న, మీరు నాపై చూపిస్తున్న కోపంలో కూడా నాకు బాధే కనిపిస్తుంది. అయినా నేను మీ పరువు తీసేలా తలదించుకునేలా చేయలేదు నాన్న. ఒక అమ్మాయి జీవితాన్ని కాపాడడం కోసమే తన మెడలో తాళి కట్టాను. ఈ విషయం నేను మీకు చెప్పలేను. అలాగని మీరు చూపించే కోపాన్ని కూడా నేను భరించలేకపోతున్నాను. మీ కోపం పోయి నన్ను ప్రేమగా చూసుకున్న రోజు వస్తుందని ఆశతో ఉన్నాను నాన్న అంటూ చాలా బాధపడతాడు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.